కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం బసాపురం రోడ్డులో ఉన్న మూడు రోజులైన సంతోష్ పత్తి జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఆరని మంటలు. అగ్ని ప్రమాద స్థాయిని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పన్నెండు కోట్ల మేర ఆస్తి నష్టం జరిగి ఉంటుందని వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యేకు తన బాధను తెలియజేసి యజమాని కంటతడి పెట్టగా వారిని ఓదార్చి మనోధైర్యాన్ని నింపారు. ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరమని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం కలగజేసుకుని సత్వరమే వారికి ఇన్సూరెన్స్ త్వరగా వచ్చేలాగా చేసి ఆదుకోవాలని తెలియజేశారు. ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
పక్కనే ఉన్నారు.
ಎಲ್ಲ ಮಾಡಿದ್ದಾರೆ, ಯಾರ್ಯಾರೋ ಮಾ ಕಾರ್ಟಿಗಳು ಮಾಡಿರ್ತಾರೆ, ಕೈಲಾಗಿದ್ರೆ ತಿರುಗಿ ಮಾಡಿಕೊಡ್ತೀವಿ. ಅದೊಂದು ದೇವರ ಆಶೀರ್ವಾದ, ನಿಮ್ಮಂಥವ್ರ ಅಭಿಮಾನ.
ಯಾರಿಗೆ ఇప్పుడు
ಮನೆ
ఏమన్నా ఏం చేసినా రాదు. ఈ స్టాండ్ ఇదేనా?
ఏ ప్రసాద్ ఉన్నాడా?
మరి మీదేనా ఇది సరుకు అంతా?
అంత సరుకు
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.